హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానో తమ్నేల్లో చూసే ఉంటారు కదా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, మరెన్నో విషయాలు మాట్లాడేసుకుందాం.
Welcome back to my channel Sakhi thoughts. ఇదిగోనండి గానుగ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా అబ్బాయిని ఒక గానుగ అయితే ఆడమ్మా అని చెప్తే ఇదిగో 12 కేజీలు అయితే గానుగటండి. 12 కేజీలు నువ్వులు, 1 కేజీ బెల్లం తీసుకుని మందే మిల్లులో వేస్తున్నాడు అనమాట. మన నువ్వులే. ఈ రోజుల్లో అన్నీ పొల్యూషన్ అయిపోయినాయి కదండి. ఇంకా మనం కాస్త ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టలేదంటే అనారోగ్య బారిన పడాల్సిందేనండి. ఈ రోజుల్లో ఈ నూనె వాడండి, ఆ నూనె వాడండి అని బోల్డ్ అని అడ్వర్టైజ్మెంట్స్ చూస్తున్నాం కదా. అసలు ఏ నూనె కల్తీ లేకుండా ఉంది చెప్పండి? ప్రతి దానిలోని కల్తీనే కదా. లాస్ట్ టైం అయితే మేము షాప్ దగ్గర నుంచి కొని తెచ్చేసుకున్నాం అనమాట గాను నూనె. అది స్మెల్ కూడా అదో రకంగా వచ్చిందండి. పర్ఫెక్ట్ గాను నూనె అయితే అనిపించలేదన్నమాట. ఇంకా అలా కాదని చెప్పేసి ఇలా దగ్గరుండి ఆడించుకోవాలని ఇలా గానుగ దగ్గరికి అయితే వచ్చేసానండి. అసలు మన భారతీయ సాంప్రదాయం ప్రకారం నూనె అంటే నువ్వుల నూనె ఒక్కటే వాడేవారంటండి. అలాగే వంటలు చేసుకోవాలంటే కూడా నువ్వుల నూనెతోటే కూరలు వండేవారంట. దీంట్లో కాల్షియం అది బాగా ఉండటం వల్ల ఏంటంటే మనకి నరాల బలహీనత ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ రోజుల్లో అయితే ప్రతి ఒక్కరికి క్యాన్సర్ అంటున్నారు కదండి. అసలు క్యాన్సర్ కణాలు రాకుండా అరికట్టడానికి కూడా ఈ ఆయిల్ బాగా ఉపయోగపడుద్ది అంటండి. ఆ రోజుల్లో మన అమ్మమ్మల కాలంలో అంత మంచి ఆహారం తినేవాళ్ళు కాబట్టి ఏ రోగాలు లేకుండా అంత దృఢంగా ఉండేవారేమో అనిపిస్తుందండి. రాతిని కూడా చీల్చే గుణం ఈ ఆయిల్లో ఉంటుందంటండి. అలాగే ఈ రోజుల్లో అందరికీ వెయిట్ లాస్ గురించి బాగా ఆలోచిస్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ ఆయిల్ అయితే బాగా ఉపయోగపడుద్దండి. వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి ఈ ఆయిల్ ఖచ్చితంగా వాడండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మీగడతో కానీ నేతితో కానీ వంటలు చేసుకుంటే కనుక మీకు వెయిట్ లాస్ చాలా బాగా అవుతుందండి. ఇది బీపీ ఉన్న వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుద్దండి. త్వరగా నార్మల్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట బీపీని. అలాగే ఇది చర్మ సౌందర్యానికి కూడా బాగా పనిచేస్తుందండి. చర్మంలో ప్రతి మనిషికి కూడా 7 రకాల లేయర్స్ ఉంటాయి కదా. ఈ 7 రకాల లేయర్స్ ఉండేటి తద్దోషాలన్నీ కూడా పోవాలంటే మనలో ఉన్నటువంటి ప్రాజక పిత్తం అనేటువంటిది చర్మంలో అడుగున ఉంటుందండి. ఈ ప్రాజక పిత్తం బాగున్న వాళ్ళకైతే చర్మం చాలా గ్లోగా ఉంటుందన్నమాట. అంటే ఒక రకమైన తేజస్తో ఉంటుంది వాళ్ళ స్కిన్, ఎప్పుడు చూసినా చాలా గ్లోగా ఉంటుంది అన్నమాట.
అలాగే ఈ ఆయిల్ వల్ల ఏంటంటే ముడతలు కూడా రాకుండా ఉంటాయండి. మరి అలాంటి ముడతలు లేని చర్మం కావాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. అలాంటి చర్మం కావాలంటే, అలాంటి తేజస్సు కనుక మనకు కావాలి అని కోరుకున్న వాళ్ళైతే కనీసం ఎర్లీ రోజు కాకపోయినా కానీ వారానికి ఒకసారైనా కానీ ఆయిల్ ఒంటికి పట్టించుకొని మనం స్నానం చేస్తే కనుక, ఒక్క పావుగంట అలా ఉండి స్నానం చేస్తే కనుక చాలా మంచి ప్రయోజనాలు అయితే మనం చూడగలమండి. తర్వాత కొవ్వు కూడా బాగా కరిగించే గుణం ఈ ఆయిల్లో ఉంటుందన్నమాట. సాధారణంగా పార్లర్స్లో మసాజులకి వాడతారనమాట ఈ నువ్వుల నూనె. బాడీ మసాజుల్లో అయితే ప్రాముఖ్యంగా వాడతారండి పార్లర్స్లో. చాలామంది ఏంటంటే ఈ ఆయిల్ వాడాలంటే ఎక్కువ రేటు కదా అని ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ మనం ఎన్నో ఖర్చులు చేసుకుంటున్నామండి. అలాంటి ఖర్చుల్లో కొన్ని తగ్గించుకుని ఈ ఆయిల్ వాడడం మట్టుకు మర్చిపోకండి. ఎందుకంటే ప్యాకెట్లో వచ్చే ఆయిల్స్ చాలా రకాలు మనం వాడుతున్నాం, దానివల్ల ప్రయోజనాలు కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఎంత అనారోగ్య బారిన పడుతున్నామో మనందరికీ తెలుసు. అయినా కానీ మనం వాటిల్నే వాడుతున్నాం. ఒకసారి ఆలోచించండి. నేనైతే మా ఇంట్లో ఎప్పుడు కూడా వేరుశనగ గుళ్ళు తెప్పించుకుని ఆ గుళ్ళు ఆడించుకుంటానండి. లేదంటే కొబ్బరి నూనె వాడతాను. అంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అన్నట్టు వాడతానన్నమాట. ఇలాగ గానుగ నూనె వాడతాను, నెయ్యి వాడతాను, అలాగే మీగడ వాడతానండి. ఇవి తప్ప ఇంక వేరే ఆయిల్కి అయితే వెళ్ళను. ఎప్పుడైనా డీప్ ఫ్రైలు ఏదైనా అకేషనల్గా మనం వంటలు చేసుకోవాలి అని అనుకుంటే కనుక రైస్ బ్రాండ్ ఆయిల్ తెప్పించుకుంటానండి, ఒక 1 కిలో అలాగా. ఇంకా దాంతోనే ఏదైనా వంటకాలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇంకంతే, మిగతా ఏమీ కూడా నేను వాడనండి. కానీ మంచి ఆరోగ్యం అయితే మనకి ఈ ఆయిల్స్ వల్ల వస్తుందండి. మీలో ఎవరైనా నువ్వుల నూనె ఆడించుకోవాలి అని అనుకుంటే కనుక మీరే స్వయంగా వెళ్ళి ఎదురుగా కూర్చొని ఆడించుకోండి. ఇక్కడైతే మనం ఇలా మిల్లుల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా మోసాలు అయితే జరుగుతున్నాయండి. మనం ఒక గానుగా ఆడించుకోవాలి అంటే కనుక మనకి వాళ్ళు ఏం చెప్తున్నారంటే 6 లీటర్లు కానీ 6.25 లీటర్లు కానీ అవుతుందండి అని చెప్తున్నారు. మనం చూడకపోతే అది కూడా పర్ఫెక్ట్గా ఇవ్వట్లేదండి మనకి. అందుకని స్వయంగా మనం వెళ్ళి ఆడించుకున్నట్లయితే కనుక మాకు ఆయిల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇదిగో తెలగపిండి మొక్కలకైనా ఉంటుందనేసి తెస్తున్నాను అనమాట. 1 కిలో అయితే అది ఇచ్చారనమాట. చాలా ఫ్రెష్గా ఉందనమాట. ఇంకా మేమైతే ఇది తెలిసిన వాళ్ళ మిల్లు అనమాట. ఇదివరకైతే వేరే మిల్లు దగ్గర ఆడిచ్చేవాళ్ళం. ఇంకా వీళ్ళైతే బాగా ఆడుతున్నారని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. చాలా నీట్గా చేశాడండి ఈ అబ్బాయి అయితే.
ఇంకా లాస్ట్ వరకు నువ్వులు బాగా పిండి ఆయిల్ని అయితే తీసాడనమాట. 7 లీటర్లు ఆయిల్ అయితే వచ్చిందండి మాకు. 7 లీటర్ల 200 వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది అనమాట. నీట్గా కూడా శుభ్రంగా చేశాడు. ఇదిగోండి లాస్ట్లో మిల్లులో ఉన్నది కూడా నీట్గా తీసి మళ్ళీ వేస్తున్నాడు అనమాట. నిజంగా ఇంత లాస్ట్ వరకు పిండి తీసింది వీళ్ళేనండి. ఏ మిల్లు దగ్గర కూడా నేను ఇదివరకు ఆడించుకున్నప్పుడు ఈ విధంగా తీయలేదనమాట. ఇదిగో ఆయిల్ అయితే ఈ విధంగా వచ్చేసిందండి. కరెక్ట్గా 7 కిలోల 200 అయితే వచ్చిందండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఇంక ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే కనుక like and subscribe. Thank you for watching.
చాలా బాగా వచ్చిందండి ఆ 7200.